ఆయన పూజ చేయరండి, మా ఆయనకి ఏం చేత కాదండి. నువ్వు ఎన్ని చేసినా సవటమైపోతావు, ఎందుకు పనికిరాదు. స్కాంద పురాణంలో దాని మీద ఒక పెద్ద ఆఖ్యానం. ఎన్ని చేసి భర్త నింద చేస్తే ఆమెకి విలువ ఉండదు, సున్నా. నా భర్తకేమీ చేత కాదు, అన్నీ నాకే తెలుసు అనుకున్న ఆడది ఎన్ని చేసినా ఆమె పొందేది ఏది ఉండదు శాస్త్రంలో. నరకలోకానికి తీసుకెళ్ళిపోయారు. స్కాంద పురాణంలో ఒక రాజుకి ఇద్దరు భార్యలు, ఒక ఆయన అనుగమించింది, ఒక ఆమె తిరస్కరించేది భర్తని. ఆ ఆయనకేం తెలుసు అంటుండేది, పూజలు పునస్కారాలు చేస్తూ ఆమెను నరకానికి తీసుకెళ్ళారు. ఎందుకు తీసుకొచ్చారు నన్ను అడిగింది పెద్ద భార్యతో వెళ్ళిపోతుంటే రాజు. నువ్వు ఎన్ని చేస్తే ఎవరికి కావాలి, భర్తని ఇప్పుడు నింద చేశావు, ఆయనే పరమేశ్వరుడు, నీకు నింద చేశావు కాబట్టి నీకు ఇవ్వం ఉన్నతగతులు అన్నారు. ధర్మము మన వైపు నుంచి ఉన్నప్పుడు పురుషుడు ఎలా ఉన్నాడని మేము అనుగమించాలన్నది కాదు. అలా ఉండకపోతే అతనిది ఖచ్చితంగా తప్పే. అలా ఉండమని కానీ, నీ ఇష్టం వచ్చిన తప్పుడు పనులు నువ్వు చెయ్యని కానీ, భార్యని హింసించని కానీ శాస్త్రములు చెప్పలేదు. పురుషుడు సక్రమంగా ఉండకపోతే పురుషుడిది తప్పే. కానీ పురుషుడు తప్పుడు స్థితిలో ఉన్నాడని వేలెత్తి చూపించి అనుగమించడం మానేస్తే భార్య తన ధర్మాన్ని తాను కోల్పోతుంది. కాబట్టి పతివ్రతా ధర్మము అన్న మాటకు ఒక్కటే అర్థం, భర్తకి సేవ చేయడమే ధర్మం కింద మారిపోతుంది. అందుకే ఆడదాని పూజ ఎక్కడొచ్చింది అంటే భర్త గారి పూజకే ఏర్పాటు చేయడంతో అయిపోయింది. ఆమె పూజ ఏది అంటే ఆమె ముందు లేస్తుంది, ఆయన లేవడు ముందు ఆమె లేస్తుంది. బాలమురళీకృష్ణ గారు ఒక